ప్రపంచాన్ని కదిలించే వార్తలు, నిజాన్ని నేరుగా మీ ముందుకు తీసుకొస్తున్న 2K media.
అదే చిరుతల భజన టీం లీడర్ అయిన సుగుణమ్మ గారు మనతో పాటు ఉన్నారు. ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు? మీ టీంలో ఎంతమంది ఉన్నారమ్మా?
23 మంది ఉన్నాం సార్. నెల 15 రోజులు అవుతుంది నేర్చుకొని. ఎలక్షన్ల కానించి అంతకుముందు నుంచే మేము నేర్చుకోవాలని చాలా రోజుల నుంచి సెల్లులలో చూసిన కాడి నుంచి నేర్చుకుందాం అనుకున్నాం.
చెప్తా చెప్తా, ఒక్క నిమిషం ఆగు.
నేర్చుకున్నాం అందరం మా ఇష్టంతో నేర్చుకున్నాక కొంచెం చాలా మంది దాతలు మాకు సహకరించారు.
అంటే ఎందుకు నేర్చుకోవాలనే ఆలోచన ఎందుకు వచ్చింది మీకు?
అంటే దేవుళ్ళ కాడ ఇట్లనే ఇప్పుడు గణపతులే కానీ ఊళ్ళో శ్రీరామనవమే కానీ దేవుళ్ళ కాడికి పోవాలి, వేరే ఊరోళ్ళు ఎందుకు, మా దేవుని కాడ మేము వేసుకుంటాం, వేరే వాళ్ళు రమ్మన్నా పోగలుగుతాం కదా అని నేర్చుకున్నాము సార్.
కలిపి గ్రామస్తులాన్ని కనుక తెలియజేయగా మరి ఆట మొదలు పెట్టి దగ్గర పెడతానా అందరు ఇళ్ళ భజన చేతులు కావాలి, చలి పెట్టుకొని ఇళ్ళకు పోవాలి.
నేర్చుకున్నాం సంతోషంగా, అందరం మంచిగా కట్టుకట్టుగా ఉంటాము, ఎవరని చెప్తే ఎవరు వింటాం, మంచిగా నేర్చుకున్నాం మేము.
బాగా సౌండ్ పెద్ద ఇరుబయటి బాగా.
నేర్చుకోవడం ద్వారా నేర్చుకోవడం వల్ల మీకు ఏమైనా అంటే ఎట్లా అమౌంట్ అంటే ఏమైనా డబ్బులు చెల్లిస్తున్నారా మీకు ఎట్లా?
రాసిన రాసిన. బొల్ల ఎల్లయ్యనా ఎల్లమ్మనా? బొల్లమ్మ ఎల్లయ్యనా బొల్లమ్మ ఎల్లమ్మ?
లేదు లేదు, మాకు దేవుళ్ళ కాడ ఊళ్ళో గణపతుల పండుగలు ఇట్లా శ్రీరామనవమి ఇట్లా
రాస్తా, ఒక్క నిమిషం అమ్మా. బొల్లమ్మ
బొల్లం మల్లయ్య.
అవుతుంది కదా, మా ఊళ్ళో మేము వేసుకుంటామని నేర్చుకున్నాం. ఎవరు డబ్బులు ఇస్తారని నేర్చుకోలేదు, ఎవరి కోసం మేము ఆశపడలేదు.
ఎట్లా రాయాలి?
మా కోసం మేము కష్టపడి నేర్చుకొని దేవుళ్ళ కాడ వేసుకోవాలి, ఈ బతుకమ్మలు వేసే బదులు ఈ చిడతల భజన నేర్చుకోవాలని ఆలోచించుకున్నాం, మేము అందరం నేర్చుకున్నాం.
బొల్లమ్మ ఎల్లే వాడు లేదా? వాళ్ళు సైజులు మంచి రాయక మమ్మల్ని అంటారు.
అమ్మా, ఇప్పుడు ఈ కాలంలో కంప్యూటర్ యుగము, టెక్నాలజీ మారుతుంది, అంతా కూడా డీజే సాంగ్స్, ఎక్కడ చూసినా బతుకమ్మ కావచ్చు, పండగలు కావచ్చు, అన్ని డీజే సాంగ్స్.
సైజులు నాలుగో వాడ బొల్లం సైజులు.
కానీ మీకు వినూత్నమైన అంటే మన పురాతన కాలంలో ఉన్నటువంటి ఒక కళని మళ్ళీ బతికించుకోవాలనే ఆలోచన మీకు ఎలా వచ్చింది?
బొడ్లింగ. ఓకే.
చిడతల రామాయణం మేము చిన్నప్పటి నుంచి తెలుసు మాకు కదా.
అదే చెప్పండి.
ఇవి ఎప్పుడు ఇవి డీజే మీద అవి ఇవి సినిమాలు గిట్లా చూసి నేర్చుకుంటారు కదా.
అత్ని రెడ్డా అత్తిరెడ్డా?
ఈ చిడతల భజన వెనకకు పడిపోద్ది, మాకు చదువు రాదు కాబట్టి మేము ఇట్లా చప్పట్లు వేసే బదులు ఇది నేర్చుకుంటామని నేర్చుకున్నాం.
సోమన పోయినా సోమన పోయినా సోమన పోయినా కాదు, సోమన పోయినా.
భవిష్యత్తు తరాలకు మీరు ఏం చెప్తారు? ఇప్పుడు నేర్చుకుంటున్నారు మీరు చిడతల భజన అంటే వివిధ పండగలు కావచ్చు, దేవాలయ సందర్భాలలో అంటే ఆ దుర్గాదేవి నవరాత్రోత్సవాలలో, బతుకమ్మ, మిగతా అన్ని అంటే అన్ని పండుగలలో కూడా ఇలాంటి కళారూపాలు ప్రదర్శిస్తారు.
రెండో వార్డు సోమన పోయినా. ఒక్క నిమిషం. గోలా
అంటే భవిష్యత్తు తరాలకు మీరు ఏం చెప్పారు?
ఈ చిడతల భజన పోకుండా తరతరాలు ఉంటేనే బాగుంటుంది కదా, దేవుళ్ళది కదా ఇది, అందుకోసం
కృష్ణయ్య.
మేకల రవి
మంచిది. అవును, నేర్చుకోవటం వల్ల ఇప్పుడు బీపీ షుగరు ఇవన్నీ రావు కదా. ఈ ఆట ఆడితే
అంటే పాక
సతీష్.
మంచిగా కంట్రోల్గా అవుతాయి కదా, మంచిగా ఉంటాం, ఎక్సర్సైజ్ చేసినట్టు ఉంటాం కదా. పొద్దున్నాక పని చేసి వచ్చి నాటు వేసి వచ్చి కూడా మరీ నేర్చుకున్నాం పట్టుబట్టి, మా ఆనందం కోసం అంతే, ఎవరి కోసం కాదు, ఎవరు డబ్బులు ఇస్తారని కాదు.
చెప్పు, ఇంకో పేరు మిస్ అయింది. అంతిరెడ్డా?
రైట్, చిడతల భజన టీం లీడర్ గత నెల రోజుల నుంచి నేర్చుకున్నటువంటి చిడతల భజన టీం లీడర్ సుగుణమ్మ గారు చెప్తున్నటువంటి పరిస్థితి.
ఇట్లా పట్టుకో. అటు పోయేస్తా, ఇంటికి పోయేస్తా, ఇంటికి పోయేస్తా.
పగలంతా కష్టపడిన తాము రాత్రి వేళ సమయాలలో ఇలాంటి పురాతన కాలంలో ఉన్నటువంటి ఇలాంటి చిడతల భజనను కళారూపాలను బతికించుకోవడానికి మాస్టరు సమక్షంలో గత నెల రోజులుగా ఇలాంటి నేర్చుకుంటున్నాము చిడతల భజన.
హలో, ఒకటి పోయేస్తా. ఏం కాదు. చెప్పురు మీరు. ఒకటికి ఒకటికి వద్దు.
ఇది చివరి రోజున కావడంతో మాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఇలాంటి చిడతల నేర్చుకోవడం వల్ల తెలంగాణ పల్లెల్లో వివిధ సంస్కృతి సాంప్రదాయాలను బతికించడంతో పాటు వివిధ పండుగల సమయాలలో ఇలాంటి కళను ప్రదర్శిస్తాము.
ఏడుకోలం పోతారా ప్రోగ్రాం కాడ ఉన్నా. ప్రోగ్రాంకి వచ్చినా ఏడికి పోలే, ఏడికి పోయినా?
మాకు చాలా ఉత్సాహంగా నేర్చుకుంటున్నాము.
చెప్పినా ప్రోగ్రామ్
ఇది మాకు ఒక అదృష్టంగా భావిస్తున్నానని తాను చెప్తున్నటువంటి పరిస్థితి. రాబోయే తరాల మహిళలు కూడా ఇలాంటి ఆటలు నేర్చుకోవడం వల్ల, ఇలాంటి కళారూపాలను సమాజానికి తెలియజేయడం వల్ల ఆరోగ్యంగా, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా, మానసికంగా దృఢపడతారని ఆ యొక్క మాస్టర్లు కావచ్చు, నేర్చుకున్నటువంటి మహిళలు కూడా వీళ్ళంతా కూడా చక్కగా వస్త్రధారణతోటి వివిధ పండగ సమయాలలో దేవస్థానాలలో నేర్చుకోవడం, తాము మా కళారూపాన్ని ప్రదర్శించడం చాలా ఆనందంగా ఉంది, చాలా అదృష్టంగా భావిస్తున్నామని వీళ్ళంతా కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. నెల రోజుల నుంచి చేసినటువంటి కష్టం అంతా కూడా ఈరోజు చివరి రోజున మా గురువుల ముందు ప్రదర్శించడం చాలా గర్వంగా ఉందని వారు చెప్తున్నారు. ఇక రాబోయే తరం వారికి కూడా మేము ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలి. ఏదైతే కోలాటము, చిరుతల భజన, గ్రామీణలో ఉన్నటువంటి కళారూపాలను ఇలా ప్రదర్శించడం చాలా ఆనందంగా ఉందని వారు తమ సంతోషాన్ని, హర్షాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మునుగోడు మండలం కల్వపల్లి గ్రామంలో చాలా పండగ వాతావరణం అయితే నెలకొని ఉంది. వీడియో జర్నలిస్ట్ క్రాంతితో సాగర్, కల్వపల్లి గ్రామం.